అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఎన్నో సమస్యల నుండి విముక్తయ్యాము. మరి కాదు అనుకున్న దాన్ని ఈరోజు మినీ అంగన్వాడీ టీచర్ని ఒక ఆయమ్మ కంటే కూడా తక్కువ చూపు నుండి ఈరోజు మెయిన్ అంగన్వాడీ టీచర్తో సమానంగా వేతనాలు తీసుకుంటా ఉన్నాం. దీనికోసము మన ప్రయత్నము నిర్విరామంగా మన మినీ అంగన్వాడీ టీచర్స్ అంతా ఏకతాటి మీద యూనిట్గా ఉండి ముందుకు వెళ్ళి సాధించుకున్న విజయం అని గర్వంగా చెప్తాం. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి మన సమస్యలను విన్నవించుకుంటూనే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో ముడిపడి ఉంది కాబట్టి మనము కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్తూ మరి అసెంబ్లీలో చర్చకు తీసుకుని వచ్చి, అదేవిధంగా పార్లమెంట్లో చర్చకు తీసుకుని వచ్చి మన సమస్యల పరిష్కారం చేసుకున్నామని నేను సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా మనము గత ఆరు నెలలుగా మెయిన్ అంగన్వాడీ టీచర్ల వేతనాలు తీసుకుంటా ఉన్నాం మన తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా త్వరలో హెల్పర్స్ కూడా రాబోతా ఉన్నారు. మరి అంతేకాకుండా ఎవరైతే రిటైర్మెంట్ తీసుకుంటా ఉన్నారో వాళ్ళు ఇన్ని సంవత్సరాలు కూడా చాలా కష్టపడి తక్కువ వేతనంతో మరి చాలా సేవలు అందించారు. మరి వారి కుటుంబంలో ఒకరికి అవకాశం కల్పించాలని చెప్పేసి మనం ఇటీవల కాలంలోనే మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారికి కూడా వినతి పత్రం అందజేశాం. త్వరలో మరి ఆ విషయం మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అని అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన తెలంగాణలో మనం పది సంవత్సరాల క్రితం ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నామో, ఎన్ని కష్టాలు మనం భరించామో, అన్ని కష్టాలు ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులు ఎదుర్కొంటా ఉన్నారు. మనం మన సమస్యల నుంచి బయటపడ్డాము అని సంతోషంగా ఉన్న క్రమంలో మరి ఆ సోదరిమణులు నాకు గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడా నాకు ఫోన్ చేస్తా ఉన్న వాళ్ళ సమస్యలను, అక్క మీ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు, మాకు కూడా మీ సలహాలు ఇవ్వండి, మాకు కూడా మీ సహకారం అందించండి అని నిత్యం చాలా మంది ఫోన్ చేస్తూ ఉన్నారు. మనకున్న సమస్యల పరిష్కారంలో నేను ముందుకెళ్తూ మరి వారి దగ్గరికి నేను వెళ్ళలేకపోయాను. కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళు చాలా బాధపడుతూ నాకు ఫోన్ చేశారు. నిజంగా మనసు చెలించింది. గత పది సంవత్సరాల క్రితం మనం అనుభవించిన అన్నీ కూడా నాకు గుర్తుకొచ్చాయి. చాలా బాధ అనిపించింది. తప్పకుండా మన వంతు సహకారం అందించాలి, మరి ఎందుకంటే వాళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉంది. అందులో భాగంగానే మరి ఆదివారం రోజు మనము ఆంధ్ర రాష్ట్రంలో మరి కొన్ని జిల్లాల సోదరీమణులు ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి మనం హాజరు కావడం జరిగింది. వాళ్ళ బాధలు చెప్తా ఉంటే నిజంగా నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఒక్కసారిగా గత రోజులు గుర్తొచ్చాయి.
ఒక్కరోజు సెలవు లేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనము ఏదైతే ఒక్కరోజు సెలవు లేని రోజు నుంచి ఈరోజు వారితో మెయిన్ అంగన్వాడీ టీచర్లతో సమానంగా మనం సెలవులు సాధించుకుంటూ, వేసవి సెలవులు సాధించుకొని, అదేవిధంగా మెడికల్ లీవ్స్ సాధించుకొని, అదేవిధంగా మనకి ప్రతి ఒక్కటి కూడా మరి బెనిఫిట్స్ ఒకే గ్రామ పంచాయతీ పరిధిలో మెయిన్ అంగన్వాడీ టీచర్ పోస్టు ఖాళీగా ఉంటే మొట్టమొదటి అవకాశాన్ని మినీ అంగన్వాడీ టీచర్కి ఇవ్వడమే కానీ, మెటీరియల్స్ విషయంలో సమానంగానే కానీ, అదేవిధంగా మరి వచ్చేటటువంటి బెనిఫిట్స్ ప్రతి ప్రతి ఒక్కటి కూడా వారితో సమానంగా మన మనంటే ప్రధాన అంగన్వాడీ టీచర్లతో సమానంగా ఆ కేంద్రాలతో సమానంగా మన కేంద్రాలకు వచ్చే విధంగా, మన లబ్ధిదారులకు సమానంగా వచ్చే విధంగా, అదే విధంగా మన బెనిఫిట్స్ కూడా సమానంగా వచ్చే విధంగా మనం ప్రయత్నం చేసుకున్నాం, సఫలమయ్యాం. అదేవిధంగా గ్రేడ్ టూ సూపర్వైజర్ రాత పరీక్షకు కూడా అర్హత కాదు అన్నారు గతంలో. మరి అది మన అసోసియేషన్ పెట్టిన తర్వాత మనం గ్రేడ్ టూ సూపర్వైజర్ రాత పరీక్ష రాసి ఎంతో మంది సోదరిమణులు, మన మినీ అంగన్వాడీ సోదరిమణులు గ్రేడ్ టూ సూపర్వైజర్కి కూడా ఎంపిక అయిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఒక anganwadi best anganwadi teacher, best anganwadi helper అని చెప్పేసి అవార్డులు ఇచ్చారు గతంలో. మరి మనకు లేదని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి విన వినతి పత్రాలు అందించాం. సత్ఫలితంగా మన రాష్ట్రంలో సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ప్రాజెక్టు నుండి చంద్రకళకు జాతీయ అవార్డుకి ఎంపిక చేసి బెస్ట్ అంగన్వాడీ అవార్డు ఇవ్వడాన్ని చాలా సగౌరవంగా, గర్వంగా మనము దాన్ని అభినందించాం ఈ ఈ విషయానికి సంబంధించి. ఎందుకంటే అసలు గుర్తింపు లేని మనము అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కాబట్టి మన సమస్యలను ఒకటికి వంద సార్లు అధికారుల దృష్టిలో పెడుతూ, అదేవిధంగా ప్రభుత్వాల దృష్టిలో పెడుతూ, మన సమస్యల పరిష్కారానికి అసెంబ్లీలో, పార్లమెంట్లో చర్చకు తీసుకొస్తూ సమస్యలు పరిష్కరించుకున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజు ఏదైతే కాదు అనుకున్నామో మెయిన్ అంగన్వాడీలుగా ఈ రోజు రూపుదిద్దుకొని ఈ రోజు త్వరలో మనకి హెల్పర్స్ కూడా రాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి పక్కన ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సోదరిమణులు చెప్పినప్పుడు కూడా ఇదే విషయాన్ని వాళ్ళకి మరి తెలపడం జరిగింది. ఎందుకంటే కష్టపడే వాళ్ళకే కష్టాన్ని వివరించగలుగుతాం కాబట్టి మీరు అంతా కూడా యూనిటీగా ఉండి మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టండి, తప్పకుండా సక్సెస్ అవుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. మన దగ్గర ఇవన్నీ సాధించుకున్నాం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కరోజు సెలవు లేని కూడా పరిస్థితి, ఒక్క రోజు సెలవు కూడా లేని పరిస్థితి. వాళ్ళకి హెల్త్ బాగో లేకున్నా మొన్న ఒక సోదరిమణి ఏడుస్తూ చెప్తా ఉంటే మనసు చెలించింది. తనకి బాగా జ్వరం వచ్చి అసలు వెళ్ళలేని, మనకి సెంటర్కి వెళ్ళి సేవలు అందించలేని స్థితిలో ఉన్న మరి చేతికి సెలైన్ పెట్టుకొని పోయి కూడా సెంటర్లో కూర్చొని డ్యూటీ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే సెలవులు ఇవ్వని పరిస్థితి. సెలవు ఇవ్వాలి అంటే మరి ఎవరు లేరు, తీయడానికి సెంటర్ తీయాలంటే ఎవరు ఉండరు. మరి ఎవరన్నా వెళ్ళాలి, వీళ్ళు సెలవు పెట్టుకొని వెళ్ళాలంటే ఎవరన్నా సెంటర్లో పెట్టి వెళ్ళాలి. సెంటర్లో పెట్టి వెళ్ళాలంటే ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి. అంతమంది పిల్లలు ఒక్కొక్క సెంటర్లో ఇరవై ముప్పై మంది పిల్లలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ సెంటర్లో పెట్టాలంటే ఇప్పుడున్న మరి ఖర్చులతో ఒక రోజు కూలీకి వెళ్తే ఐదు ఆరు వందల రూపాయలు మరి మినిమం తీసుకుంటా ఉన్నారు. మరి వాళ్ళు మనకు వచ్చే జీతానికంటూ పోలిస్తే వాళ్ళదే ఎక్కువగా ఉంది. మళ్ళీ అలాంటప్పుడు ఎవరు మన సెంటర్లో కూర్చుంటారు అని చెప్పేసి సోదరిమణులు ఏడుస్తూ నాకు చెప్పారు. అందుకే తప్పని పరిస్థితిలో మేమే వెళ్ళి సెంటర్లో కూర్చోవలసిన పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు బాధని చెప్తూ నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు మినీ అంగన్వాడీ టీచర్లు చేస్తా ఉన్నా ఎలాంటి గుర్తింపు కూడా నోచుకోలేని పరిస్థితి. ఒక హెల్పర్స్ కూడా సమానంగా టీచర్తో సమానంగా సెలవులు ఇస్తా ఉన్నారు. కానీ మినీ వర్కర్కి ఎలాంటి సెలవులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇటీవల కాలంలో అక్కడ మరి ఖాళీలను మరి భర్తీ చేసే సమయంలో, అంగన్వాడీ టీచర్ పోస్టులను భర్తీ చేసే సమయంలో అదే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ వార్డు పరిధిలో ఉన్నటువంటి మరి కా టీచర్ల పోస్టులను భర్తీ క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్లకు కాకుండా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి హెల్పర్లకే మొట్టమొదటి అవకాశం కల్పించారని చెప్పేసి చాలా బాధపడ్డారు. అంటే వాళ్ళకి ఇవ్వడము తప్పని మనం అనడం లేదు, కానీ ఇన్ని సంవత్సరాలుగా ఒక టీచర్గా, ఒక ఆయాగా రెండు విధులు నిర్వర్తిస్తూ ఇన్ని కష్టాలను ఓర్చుకుంటూ కేవలం ఒక ఆయమ్మకిచ్చే వేతనంతోటే మరి జీవనం వెళ్ళబోస్తూ ఏ రోజైనా మమ్మల్ని గుర్తిస్తారని చెప్పేసి వాళ్ళ ఆశతో ఎదురు చూస్తున్న వారికి మరి కనీసం ప్రమోషన్ల విషయంలో కూడా ఆయాలకి ఇచ్చే గౌరవం కూడా మినీ అంగన్వాడీ టీచర్ల దక్కని పరిస్థితి ఆంధ్రాలో ఉంది. ఇంకా కొన్ని చోట్ల మరి హెల్పర్కి కూడా అక్కడ అర్హత లేదు, మరి వాళ్ళు టెన్త్ కూడా లేదు అన్న క్రమంలో అక్కడ మినీ టీచర్కి డిగ్రీ ఉండి కూడా మీకు సర్వీస్ లేదని చెప్పేసి పక్కకు పెట్టి అక్కడ కొత్తగా నోటిఫికేషన్ వేసిన పరిస్థితి చాలా చాలా బాధగా ఉంది. ఎందుకంటే అవకాశం ఉన్న చోట కూడా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితిగా కనబడతా ఉంది. చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి అవార్డుల విషయంలో కూడా ఇంతవరకు ఒక్కసారైనా best mini anganwadi worker award Andhra రాష్ట్రంలో ఉన్న సోదరిమణులు తీసుకోలేదు. చాలా బాధాకరం. అదే విధంగా ఇప్పటికి కూడా ఉదయం తొమ్మిది గంటల నుండి నా సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మరి మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు ఎలా నడుస్తా ఉన్నాయో అదే విధంగా మినీ అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తా ఉన్నారు. ఒక ఆయా సహాయం లేకుండా ఒక ఆయాగా, ఒక టీచర్గా రెండు విధులు నిర్వర్తిస్తూ మరి కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే తీసుకుంటూ ఎన్నో కష్టాలు మరి ఎదుర్కొంటా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులు. మరి ఇలాంటి బాధల నుంచి బయట పడాలి అంటే ఎలా అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్న క్రమంలో ఇటీవల కాలంలో మరి మనము మనం వెళ్ళి వాళ్ళ సమావేశానికి హాజరు అయ్యి కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. మన సలహాల మేరకు వారు ఇటీవల కాలంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సంధ్యారాణి మేడం గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం, అదేవిధంగా వివిధ రకాల జిల్లాల నుండి ఎమ్మెల్యేకు లెటర్స్, వినతి పత్రాలు అసెంబ్లీలో మాట్లాడవలసిందిగా అని వినతి పత్రాలు ఇప్పించడం, అదేవిధంగా మరి నూతనంగా అక్కడ మరి ఒక అంగన్వాడీ టీచర్ నుండి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి ఒక అంగన్వాడీ టీచరు మరి శిరీష గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వమని చెప్పగా వారిని కూడా కలిసి వినతి పత్రం జరిగింది మన సోదరి మళ్ళీ అక్కడ. అంటే సమస్యల పరిష్కారానికి మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మార్గాన్ని ఎన్నుకుంటా ఉంటారు. కానీ మన సామరస్య మార్గాన్ని ఎన్నుకుంటూనే సమస్యల పరిష్కారం కోసం ఒక వినతి పత్రాల రూపంలో కూడా సమస్యలు పరిష్కరించుకోవచ్చు అని చెప్పేసి మన దారిలోనే మనం వెళ్తున్నాం, సక్సెస్ అయ్యాం.
మంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం, మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టరు మరి వేణుగోపాల్ రెడ్డి సార్ గారిని మర్యాదపూర్వకంగా మరి ఇక్కడ మినీ సోదరిమణులతో కలిసి మరి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. పది ముఖ్యమైన అంశాలతో కూడినటువంటి ముఖ్యమైన సమస్యలను మరి సార్ దృష్టిలో పెడుతూ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా గుర్తించాలి. మరి అదేవిధంగా ఒక్కరోజు సెలవు లేని దుస్థితిలో ఉన్నారు కాబట్టి మరి తక్షణమే అత్యవసర సెలవులని మరి మెయిన్ అంగన్వాడీ టీచర్ల లాగానే మినీ అంగన్వాడీ సోదరిమణులకు కూడా ఇవ్వాలని చెప్పేసి పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన విధంగానే మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మినీ అంగన్వాడీ టీచర్లు వినతి పత్రాలు గతంలో ఇప్పించాం. మరి గత ప్రభుత్వం జనాభా ప్రాతిపదికన మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ చేస్తామని మరి ప్రకటించారు. మరి అది అదేమీ లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా మరి ప్రకటించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇంకా చాలా సమస్యలను వివరిస్తూ అదేవిధంగా మరి అవార్డుల విషయంలో కూడా వివరించడం జరిగింది. ఇంకా చాలా విషయాలను వివరిస్తూ మరి అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారికి మరి విన్నవించుకుంటూ ఒక వినతి పత్రం ఇచ్చాము. డైరెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి త్వరలోనే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాము అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. ఈ వినతి పత్రం ఇస్తూ మరి అత్యవసర సెలవులు త్వరగా అత్యవసరం కాబట్టి, ఎందుకంటే కనీసము వాళ్ళ ఆరోగ్యం బాగా లేకున్నా, హెల్త్ సహకరించకున్నా, కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా మరి వెళ్ళి సెంటర్లో కూర్చునే దుస్థితి ఉంది. మరి ఆ సెలవులు లేకపోవడం వలన రెండు పనులు అదనంగా చేస్తూ మరి ఒక ఆయాగా ఒక టీచర్గా రెండు విధులు నిర్వర్తిస్తూ ఎలాంటి సెలవులు కూడా నోచుకోకుండా కనీసం వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోలేని, వారి కుటుంబం పట్ల కూడా శ్రద్ధ తీసుకోలేని నిస్సహాయ స్థితిలో మినీ అంగన్వాడీ సోదరిమణులు ఉన్నారు. కాబట్టి అత్యవసర సెలవులు తప్పకుండా ప్రకటించాలని చెప్పేసి మనం అడగడం జరిగింది. మరి దానికి సానుకూలంగా స్పందిస్తూ డైరెక్టర్ గారు త్వరలోనే సంబంధించి త్వరలోనే కింది స్థాయి అధికారులకు ఆదేశాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరిమణులు ఎలాంటి నిరుత్సాహానికి గురి కాకండి, ఎలాంటి భయం భయపడని అవసరం లేదు. కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను మీ అందరికీ కూడా, అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. మన సమస్యలని మరి అధికారుల దృష్టిలో తీసుకెళ్ళాలి. మన సమస్యల పరిష్కారానికై మనం పడుతున్న కష్టాన్ని మనమే విన్నవించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి సోదరిమణులందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మీరు మీరంతా యూనిటీగా ఉండాలి, యూనిటీగా ఉండి సమస్యల పరిష్కారానికై ముందుకెళ్లాలని చెప్పేసి మీ అందరికీ కూడా సలహా ఇస్తా ఉన్నాను. మరి త్వరలో తప్పకుండా మీ సమస్య పరిష్ పరిష్కారం అవుతుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే కేంద్రం కేంద్రం దృష్టిలో మరి మేము గత పది సంవత్సరాలుగా మేము సమ మా సమస్యల పరిష్కారానికి గత పది సంవత్సరాలుగా మన సమస్యల పరిష్కారానికై ప్రయత్నం చేస్తూనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అప్పుడున్నటువంటి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మేనకా గాంధీ మన మేనకా గాంధీ గారు మన కేంద్ర మంత్రిగా ఉన్నారు. వారి దృష్టిలో, అదేవిధంగా అక్కడ అధికారుల దృష్టిలో, అదేవిధంగా తర్వాత రెండు వేల ఇరవై రెండులో మరి స్మృతి ఇరానీ గారిని కలిసాము. మరి వారి దృష్టిలో మరి అంటే కేంద్ర మంత్రిగా స్మృతి ఇరానీ గారు వచ్చారు. మరి వారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలా సార్లు మన అధికారులకి, కేంద్ర ప్రభుత్వ అధికారులకు కూడా మనము మరి వివరిస్తూ వినతి పత్రాలు ఇచ్చాము. మరి అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో కూడా మినీ అంగన్వాడీ టీచర్ల ప్రస్తావన తీసుకురావడం జరిగింది. దాని ఫలితంగా మరి కేంద్ర ప్రభుత్వము ఒకటి తేల్చి చెప్పేసింది, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బడ్జెట్ ఇస్తా ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వము మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీగా మారిస్తే మాకు ఎలాంటి అభ్యంతరము లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకునే బాధ్యత మరి మీ భుజస్కంధాల మీదనే ఉందని చెప్పేసి మినీ టీచర్లని తెలియజేస్తా ఉన్నా. దానికి సంబంధించి మన సమస్యల పరిష్కారానికే మనమే ముందుకెళ్ళాలి కాబట్టి మరి మినీ అంగన్వాడీ సోదరి మనంతా ఏకతాటి మీద వచ్చి మరి మన అధికారుల దృష్టిలో, ప్రజాప్రతినిధుల దృష్టిలో వినతి పత్రాల ద్వారా మరి సామరస్యంగా మన సమస్యలు పరిష్కరించుకోవడం కోసం యూనిటీగా ఉండి ముందుకెళ్తారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరి మనులు మరి ఏ అందరూ కూడా ఏకతాటి మీద వచ్చి యూనిట్గా మరి సమస్యల పరిష్కారానికై ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సాధించుకున్నామో మరి తప్పకుండా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు సాధించుకుంటారని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. దానికి కావలసిందంతా యూనిటీ అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది సోదరిమణులు నిత్యం నాకు ఫోన్ చేసి అంటే యూట్యూబ్ లో కూడా మరి మెసేజ్ చేస్తా ఉన్నారు, నెంబర్ ఇవ్వండి అక్క, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతామని చెప్పేసి ఇంకా కొంతమంది మెసేజ్ చేస్తా ఉన్నారు. మరి నా కాంటాక్ట్ నెంబర్ మీకు మా ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్ మీకు తెలియజేస్తా ఉన్నాను. నన్ను సంప్రదించాల్సి ఉంటే ఈ నెంబర్కి మీరు ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరి తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికి నా వంతుగా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.